ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో లక్షలాది ఉద్యోగాలు పోతున్నాయి. ఇదొక నెగటివ్ సైడ్. దీంతో పాటు మానవ సంబంధాలు కూడా తగ్గిపోతున్నాయంటూ మరొక కోణం కూడా ఆవిష్కరించారు చాలామంది. ఇలా కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉన్నప్పటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో లాభాలు కూడా అదే విధంగా ఉన్నాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అమెరికాకు చెందిన ఒక మహిళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో జస్ట్ ముప్పై రోజుల్లోనే ఏకంగా పది లక్షల అప్పు తీర్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఆమె ఇప్పుడు ఆర్థిక క్రమశిక్షణని అలవాటు చేసుకుంది. డెలావర్కు చెందిన ముప్పై ఐదు ఏళ్ల జెన్నిఫర్ ఆలెన్ స్థానికంగా రియల్టర్గా పనిచేస్తున్నారు. ఆమె ఆదాయానికి డోకానే లేదు. కుటుంబం కూడా సాఫీగా సాగిపోతుంది. అయితే ఆమెకు ఆర్థిక క్రమశిక్షణ తక్కువ. ఎంత సంపాదించినా నెల రోజుల్లో మొత్తం ఖర్చయిపోతుంది. డబ్బులు అస్సలు మిగలటం లేదు. సంపాదన బాగుంది కాబట్టి జెన్నిఫర్ కూడా పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఎప్పుడైతే బిడ్డ పుట్టిందో అప్పుడంతా తారుమారైపోయింది. బిడ్డ పుట్టిన తర్వాత కాస్త ఖర్చులు పెరిగాయి. అయితే ఆ విషయాన్ని జెన్నిఫర్ పట్టించుకోలేదు. నెలవారీగా సంపాదన ఖర్చయిపోగా అదనంగా క్రెడిట్ కార్డు వాడడం మొదలెట్టింది. అలా ఆమె ఖర్చులు పేరుకుపోతాయి. సంపాదనకు మించి ఖర్చులు పెరిగిపోవడంతో క్రెడిట్ కార్డు బిల్లులే అప్పులుగా మారాయి. ఒక దశలో ఆమె జీవితం క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించడానికే సరిపోయేది. నిజానికి తను పెద్దగా దుబారా చేయటం లేదంటోంది జెన్నిఫర్. లగ్జరీలకి పోనని, కేవలం అవసరాల కోసమే ఖర్చులు పెడుతున్నా అని, అయినప్పటికీ డబ్బు మిగలటం లేదని, పైపెచ్చు అప్పులు కూడా పేరుకుపోయాయని బాధపడుతోంది. దీంతో ఆమె ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఆశ్రయించింది. ఏం చెయ్యాలో చెప్పమని సూచించింది. తన సంపాదన, ఖర్చులు, అప్పులు అన్నింటినీ వివరించింది. జెన్నిఫర్ ఖర్చులు, ఆదాయం, అప్పులు అన్నింటినీ బేరీజు వేసిన చాట్ జీపీటీ ఆమె కోసం ఎక్స్క్లూజివ్గా ముప్పై రోజుల ఆర్థిక ప్రణాళికని అందించింది. దాన్ని జెన్నిఫర్ తూచా తప్పకుండా పాటించింది. మధ్య మధ్యలో చాట్ జీపీటీ అందించిన సూచనల్ని కూడా ఫాలో అయింది. గతంలో తాను వాడిన పాత అకౌంట్లను ఒకసారి పరిశీలించింది. వాటన్నిటినీ క్లోజ్ చేసి అందులో ఉన్న డబ్బులు వెనక్కి తెచ్చుకుంది. ప్రస్తుతం వాడుతున్న అకౌంట్లో కొంత డబ్బు ఆటోమేటిక్గా కట్ అయిపోయి సేవింగ్స్ వైపు మళ్లేలా ఓ సేవింగ్స్ స్కీమ్ తీసుకుంది. అవసరం లేని ఓటీటీ సబ్స్క్రిప్షన్లు తీసేసింది. ఆన్లైన్ ఆర్డర్లు తగ్గించింది. ఇలా చాట్ జీపీటీ చెప్పిన చిన్న చిన్న సూచనల్ని ఆమె పాటించింది. ఫలితంగా ముప్పై రోజుల్లోనే ఆమెకి డబ్బు మిగులు కనిపించింది. అలా కొన్ని నెలలకి తన ఇరవై లక్షల రూపాయల అప్పులు ఆమె సగం తీర్చేసింది. దీనికోసం ఆమె ఎక్కువగా కష్టపడలేదు. కేవలం ఆర్థిక క్రమశిక్షణని మాత్రమే పాటించింది. మిగతా అప్పు తీర్చేందుకు మరొక ముప్పై రోజుల ఆర్థిక ప్రణాళికను జెన్నిఫర్కి అందించింది చాట్ జీపీటీ. ఈ ప్రణాళికని కూడా తూచా తప్పకుండా అమలు చేసి మిగతా అప్పు తీర్చేస్తా అని ధైర్యంగా చెబుతాంది జెన్నిఫర్. ఇక్కడ మనం గమనించాల్సింది జెన్నిఫర్ ఆ అప్పుని ఎలా తీర్చిందనే విషయం కాదు. చాట్ జీపీటీ ఆమె జీవితంలోకి రావడంతో ఆమెకి ఆర్థిక క్రమశిక్షణ అలవడింది. మరికొన్ని రోజుల తర్వాత ఆమెకి చాట్ జీపీటీ అవసరం ఉండకపోవచ్చు. తనకి తానే ఆటోమేటిక్గా డబ్బుల విషయంలో పొదుపుగా వ్యవహరించగలదు. ఇలా ఓ కుటుంబ ఆర్థిక పరిస్థితిని చాట్ జీపీటీ మెరుగుపరిచింది. బయటకు వచ్చిన ఉదాంతాలు ఇలాంటివి కొన్ని మాత్రమే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలామంది తమ జీవితాల్ని మెరుగుపరుచుకుంటున్నారు, పనులని సులభతరం చేసుకుంటున్నారు, ఎంతోమంది మానసిక ఒత్తిడి నుంచి బయటపడుతున్నారు. పూణేకి చెందిన రాజు అనే ఇంజనీరింగ్ విద్యార్థి కోడింగ్లో వీక్గా ఉండేవాడు. కానీ కోడింగ్పై పట్టు సాధించకపోతే ఉద్యోగం రాదు. దీంతో అతడు చాట్ జీపీటీని ఆశ్రయించాడు. అందులోనే పైథాన్ ప్రోగ్రామింగ్ నేర్చుకున్నాడు. చిన్న చిన్న ప్రాజెక్టులు అందులోనే చేశాడు. ఎప్పటికప్పుడు డౌట్స్ క్లియర్ చేసుకునేవాడు. ఫలితంగా కోడింగ్పై మంచి గ్రిప్ సాధించాడు. ఆ తర్వాత అతడు ఏకంగా ఇంటర్న్షిప్ సాధించాడు. ప్రస్తుతం ఫుల్ టైం ఉద్యోగం పొందాడు. హైదరాబాద్కు చెందిన సునీత అనే గృహిణి ఉదాంతం కూడా ఈ మధ్య వార్తాపత్రికల్లోకి వచ్చింది. ఆమెకి కథలు చెప్పటం, రచనలు అంటే ఆసక్తి, కానీ అనుభవం లేదు. చాట్ జీపీటీ సహాయంతో కథల నిర్మాణం, పాత్రల అభివృద్ధి ఎలా చేయాలో నేర్చుకుంది. ఆ తర్వాత ఆమె కొన్ని చిన్న కథలను అమెజాన్ కిండల్కి పంపించింది. ఇలా ఇప్పుడు సైడ్ ఇన్కమ్ అందుకుంటోంది. తన అభిరుచిని ఆదాయ మార్గంగా మలుచుకుంది. హైదరాబాద్లో ఉంటున్న అనిల్ అనే యువకుడు కూడా తన ఫుడ్ బిజినెస్ కోసం చాట్ జీపీటీని ఆశ్రయించాడు. అది ఇచ్చిన సూచనలు, సలహాల ద్వారా తన ఫుడ్ బిజినెస్ని మెరుగుపరుచుకున్నాడు. మార్కెటింగ్ ఐడియాలు, సోషల్ మీడియా స్ట్రాటజీలు, కస్టమర్ సర్వీస్ లాంటి ఎన్నో అంశాల్ని చాట్ జీపీటీ ద్వారానే అమలు చేస్తున్నాడు. ఇలా విద్య, కెరియర్, రచన, వ్యాపారం లాంటి ఎన్నో రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రజలకు మంచి సమాచారాన్ని, గైడెన్స్ని అందిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.